రఘునాథ్ అనే ఒక డిఎస్పి మర్డర్ అయ్యాడు 2019లో. ఎక్కడ? కర్ణాటకలో. కర్ణాటక డిఎస్పి మర్డర్ కేసులో డీకే ఆదికేశవ నాయుడు, లిక్కర్ బ్యారన్ అంటారు కదా, liquor baron king DK Adikesava Naidu కొడుకుని కూతుర్ని పోలీసులు అరెస్ట్ చేశారు. అది కూడా ఎట్లా? సిబిఐ దర్యాప్తులో. మామూలుగా అయితే ఈ కేసులో వీళ్ళిద్దరి పేర్లు బయటకు వచ్చాయే కాదు, అలా మెయింటైన్ చేశారు కాబట్టే 6 ఏళ్ళు అయినా కూడా ఇంకా ఈ కేసుకు సంబంధించి ఎలాంటి డీటెయిల్స్ రాని పక్షంలో సిబిఐకి అప్పగించినప్పుడు రఘునాథ్ భార్య మంజుల నా భర్తని చంపి ఆత్మహత్యగా చిత్రీకరించారని ఇచ్చిన కంప్లైంట్తో దర్యాప్తు చేస్తే ఇదిగో ఈ ఇద్దరు డీకే ఆదికేశవులు కొడుకు చంద్రశేఖర, కూతురు కల్పజ, ఇంకో కూతురు కూడా ఉంది, వీళ్ళిద్దరిని అరెస్ట్ చేశారు. అయితే ఇక్కడ ఏపీ పాలిటిక్స్కి ఏంది సంబంధం అంటే సంబంధం ఏం లేదు, కానీ చైతన్య అని డీకే ఆదికేశవరావు మనవరాలు దాంట్లో చేరారు కదా జనసేనలో, ఏ పార్టీ పదవి ఏది అప్పగించినా నేను చేసేస్తానని చంద్రబాబు నాయుడు గారు సత్యప్రభ గారితో ఈవిడతో కలిసిన ఫోటోలు. అంటే కాలక్రమంలో ఏ పార్టీలో అయినా మనంతా మనం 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 బరంపురం చిత్తూరు జిల్లా వాళ్ళం అన్నట్లుగా బర్త్డేలకు విషెస్ కూడా చెప్పించుకుంటూ ఉంటారు. పెద్ద లిక్కర్ బ్యారన్ కాబట్టి అసలు రఘునాథ్కి వీళ్ళకి సంబంధం అంటే రఘునాథ్ పేరిట డీకే ఆదికేశవ నాయుడు కొన్ని ఆస్తులు ఉన్నాయట. అదేంటి రఘునాథ్ అనే అతను ఇలా రిలేటివ్ కాదు ఏమీ కాదు అయినా ఎలా అంటారా? ఇలా బినామీగా డీకే ఆదికేశవులు బినామీగా కొన్ని ఆస్తులు అతని పేరిట రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటే ఆదికేశవులు నాయుడు గారు 2013లో చనిపోతే దానికి సంబంధించిన ఆస్తుల్ని తిరిగి వీళ్ళ పేరిట రాపించుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేశారు. అతను అంగీకరించలేదు అనేది చెప్తున్నటువంటి విషయం. అందులో భాగంగానే 2019లో అతను చనిపోయి కనిపిస్తే తన భర్తని చంపి ఆత్మహత్యగా చిత్రీకరించారని రఘునాథ్ గారి భార్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు సిబిఐ వీళ్ళిద్దరిని దోషులుగా తేల్చింది. ఇది ఇక ఇప్పుడు ఈ బ్యారన్ కింగుల కొడుకులు కూతుళ్ళు వీళ్ళు ఏ ఏ పార్టీలకు విరాళం ఇచ్చారో ఆ పార్టీలన్నీ వీళ్ళకి దూరంగా ఉన్నట్టు చెప్పాలి. లేకపోతే ఏమవుద్దంటే రాజకీయ దుమారం అవుతుంది. అసలే కాళహస్తిలో చూసాం ఒక మర్డర్ని మనం, జనసేన లీడర్, లేడీ లీడర్ చేయించింది అంటే అబ్బే మేము చేయలేదు, ఎవరో చేసి మన మీద నెట్టారంటారు. తమిళనాడు పోలీసులు ఏమైనా పిచ్చోళ్ళు అరెస్ట్ చేస్తారా? బెయిల్ ఇచ్చింది అంటారు. బెయిల్ ఇస్తే ఆ లెక్కన మరి ఆ రోజు అమ్మాయి ఎన్ని మాటలు మాట్లాడింది జగన్మోహన్ రెడ్డిని. జగన్మోహన్ రెడ్డికి బెయిల్ ఇచ్చారు కాబట్టి నిర్దోషేనా మరి? సరే, ఇది ప్రస్తుతానికైతే ఏంటంటే పొలిటికల్గా రిపిల్స్ అటు కర్ణాటకలో కానీ ఇటు ఆంధ్రప్రదేశ్లో కానీ సంచలనం కలిగిస్తున్నటువంటి విషయం అన్నమాట. దీంట్లో పార్టీలకు ఏం సంబంధం ఉంటుంది అని ఎవడన్నా కుక్కరాయి గారు మాట్లాడాడు అనుకోండి, Behind every wealth, any wealth, there is a crime involved అనే ఒక గాడ్ ఫాదర్ల కోట్ ఉంటుంది. కొటేషన్ అంటే ప్రతి ధన సంపాదన వెనక, ధనం ఆర్జన వెనక ఒక నేర చరిత్ర దాగి ఉంటుంది అని. ఈ కోణంలో వీళ్ళ దగ్గర నుంచి విరాళాలు తీసుకున్న వాళ్ళు, పార్టీ సభ్యత్వం ఇచ్చి కోట్లలో విరాళాలు తీసుకున్న వాళ్ళు జవాబుదారీగా మిగలబోతారు. ఎందుకు ఏమా మీ బంధువేనట్టు కదా మర్డర్ కేసులో ఉంది, మరి మీరేం చెప్తారు అని. ఎందుకంటే డీకే ఆదికేశవులు నాయుడు చిత్తూరు జిల్లాలో popular, king fisher, king pin Vijay మాల్యాతో కూడా అత్యంత సన్నిహిత సంబంధాలు ఉండేవి. అలాంటి బ్యారన్ చనిపోయిన తర్వాత అతని ఆస్తుల కోసం తగాదాలు జరుగుతున్నాయి అనేది సుస్పష్టంగా ఇప్పుడు బయటపడింది. మరి జనసేన, టీడీపీ ఏమంటాయో చూడాలి.